ఒక అందమైన తోటలో చాలా సీతాకోక చిలుకలు ఉండేవి. అందులో చిట్టి అనే ఒక చిన్న సీతాకోక చిలుక ఉంది. దానికి ఎప్పుడూ ఒకటే కోరిక ఉండేది. తను మిగతా సీతాకోక చిలుకల కంటే మరింత అందంగా మెరిసే రంగులతో ఉండాలని. తోటలోని ఇతర సీతాకోక చిలుకల రెక్కలు నీలం, పసుపు, ఎరుపు వంటి రంగురంగుల్లో ఉండేవి. కానీ చిట్టి రెక్కలు మాత్రం కాస్త సాదాగా ఆలివ్ ఆకుపచ్చ రంగులో ఉండేవి. నా రంగులు అస్సలు బాలేవు, నన్ను అందరూ నన్ను చూడడం లేదు అని చిట్టి ప్రతిరోజు బాధపడుతూ ఉండేది. ఒకరోజు తోటలో ఒక కొత్త పువ్వు వికసిస్తుంది. దానికి రేకులు ఇంద్రధనుసులోని రంగులన్నీ కలిసి మెరుస్తున్నట్లుగా ఉన్నాయి. చిట్టి దాన్ని చూడగానే ఎంతో సంతోషించింది. ఈ పువ్వును అడిగితే నా రెక్కలకు కూడా ఇంద్రధనుసు రంగులు వచ్చేలా ఏదైనా మ్యాజిక్ చేస్తుందేమో అని చిట్టి ఆ పువ్వు దగ్గరకు వెళ్ళింది. అందమైన పువ్వా, దయచేసి నాకు సహాయం చేయగలవా? నా రెక్కల రంగులు కాస్త చాలా సాదాగా ఉన్నాయి, అందరూ నన్ను పట్టించుకోవట్లేదు. నీలాగే మెరిసే రంగులు నాకు కూడా ఇవ్వు అని అడిగింది. పువ్వు చిన్న చిరునవ్వు నవ్వి, ప్రియమైన చిట్టి, నీ రెక్కలు ఇప్పుడు చాలా అందంగానే ఉన్నాయి. కానీ నీకు రంగులు కావాలంటే నేను నీకు ఒక ఉపాయం చెబుతాను. నా రేకుల మీద పడిన ఉదయం తొలి సూర్యరశ్మి చాలా శక్తివంతమైనది. నీవు ప్రతిరోజు ఉదయం నేను మేల్కొనే సమయానికి వచ్చి నా చుట్టూ మూడు సార్లు తిరిగితే నీకు ఇంద్రధనుసు రంగులన్నీ వస్తాయి. కానీ ఒక షరతు, ఆ రోజు నువ్వు తోటలో ఏ పువ్వుని కూడా తాకకూడదు అని చెప్పింది. చిట్టి ఆనందంగా ఒప్పుకుంది. రేపు ఉదయం తప్పకుండా వస్తాను అని చెప్పి వెళ్ళిపోయింది. మరుసటి రోజు ఉదయం చిట్టి చాలా ఉత్సాహంగా పువ్వు దగ్గరకు వచ్చింది. పువ్వు చుట్టూ మూడు సార్లు తిరిగింది. తన రెక్కలకు మెరుస్తున్న రంగులు వచ్చేసరికి అది ఆశ్చర్యపోయింది. నిజంగానే తన రెక్కలు మెరుస్తున్నాయి. కానీ వాటికి వచ్చిన రంగులు కేవలం సన్నటి మెరుపు గీతల్లా మాత్రమే ఉన్నాయి. ఇంకా ఎక్కువ రంగులు కావాలి అని చిట్టి అనుకుంది. ఆ రోజు చిట్టి తోటలో ఎగురుతూ పూలను తాకకుండా జాగ్రత్త పడింది. ఇలా కొన్ని రోజులు గడిచాయి. ప్రతిరోజు ఉదయం చిట్టి పువ్వు చుట్టూ తిరిగేది. తన రెక్కల మీద మరికొన్ని మెరుపు గీతలు వచ్చేవి. చిట్టి రెక్కలు ఇప్పుడు చాలా అందంగా రంగురంగుల మెరుపులతో నిండిపోయాయి. అందరూ దాన్ని చూసి మెచ్చుకోవడం మొదలుపెట్టారు. కానీ ఆ షరతు వల్ల చిట్టికి ఒక సమస్య వచ్చింది. రంగులు పోతాయేమో అనే భయంతో అది ఏ పువ్వును కూడా తాకలేదు. పువ్వుల్లోని తియ్యటి మకరందాన్ని తాగలేక చిట్టి చాలా బలహీనపడింది. మెరుస్తున్న రెక్కలు ఉన్నా ఎగరడానికి దానికి శక్తి లేకపోయింది. ఒకరోజు చిట్టి అలసిపోయి రెక్కలు కదపలేక ఒక ఆకుపై వాలిపోయింది. అప్పుడు ఆ ఇంద్రధనుసు పువ్వు మళ్ళీ పలికింది. ఏమైంది చిట్టి, నువ్వు ఇంత బాధగా ఉన్నావు అని అడిగింది. చిట్టి దుఃఖంతో, నాకు రంగులు వచ్చాయి, కానీ వాటికి వాటిని చూసి ఆనందించే శక్తి లేదు. నేను మకరందం తాగలేదు. నాకు అందం వచ్చింది, కానీ సంతోషం పోయింది అని చెప్పింది. అప్పుడు ఆ పువ్వు ప్రేమగా ఇలా చెప్పింది.
నువ్వు నా చుట్టూ తిరిగినప్పుడు నేను నీకు రంగులు ఇవ్వలేదు, నీలో ఉన్న ఆశను మాత్రమే చూపించాను. ఆ షరతు ఎందుకు పెట్టానంటే నీకు నిజమైన సంతోషం, నిజమైన శక్తి ఎక్కడుందో తెలుసుకోవాలని. అందం అనేది నువ్వు పువ్వుల నుండి తెచ్చుకునే రంగుల్లో లేదు. అది నువ్వు రోజువారీగా చేసే పనిలో ఆనందంగా మకరందం తాగి జీవితాన్ని బలంగా జీవించడంలో ఉంది. నీ రెక్కల రంగులు ఎలా ఉన్నా నువ్వు ఆనందంగా ఎగిరి పువ్వుల నుండి మకరందాన్ని తాగితే ఆ శక్తే నిన్ను మరింత అందంగా, ప్రకాశవంతంగా చేస్తుంది. ఎవరైనా నిన్ను నీ నీవుగా ఇష్టపడాలి, కేవలం నీ రంగుల కోసం కాదు. చిట్టికి అప్పుడు విషయం అర్థమైంది. అది వెంటనే దగ్గరలోని గులాబీ పువ్వు దగ్గరికి వెళ్ళి ఆనందంగా మకరందాన్ని తాగింది. మెరుపు రంగులు కొద్దిగా తగ్గినా దానిలో ఎంతో శక్తి వచ్చింది. ఎంతో సంతోషంగా ఎగరడం మొదలుపెట్టింది. అప్పటి నుండి చిట్టి తను ఎలా ఉందో అలాగే సంతోషంగా, శక్తివంతంగా జీవించడం నేర్చుకుంది. అందరికంటే ఎక్కువ ఆనందంగా ఉండడం చూసి మిగతా సీతాకోక చిలుకలు కూడా చిట్టిని మెచ్చుకోవడం మొదలుపెట్టాయి. మోరల్ ఆఫ్ the story: మనల్ని మనం ప్రేమించుకుంటేనే ఇతరులు కూడా మనల్ని ప్రేమిస్తారు. నిజమైన అందం మన మనసులో, మనం సంతోషంగా ఉండడంలో ఉంటుంది.